జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము విందామండి. అసలు శ్రీమాత అంటే ఏమిటి? అమ్మవారిని మనం ఎందుకు పూజించాలి? పూజిస్తే మనకి ఏమిటి అనేది ఈరోజు వీడియోలో మీకు చక్కటి అమ్మవారి గురించి తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ముందుగా మనము శ్రీమాత అంటే ఏమిటో తెలుసుకుందాము. ఈ లోకంలో ఏ ప్రాణి అయినా సరే తనకు ఏదైనా బాధ కలిగినప్పుడు అమ్మా అంటుంది. అంటే తన తల్లి వచ్చి ఆ బాధను తీరుస్తుంది అని ఆ ప్రాణి నమ్మకం. జన్మానాం సర్వజన్మ దుర్లభం. జన్మలన్నింటిలోనికి దుర్లభమైనది మానవ జన్మ. ఎన్నో వేల జన్మలు ఎత్తిన తర్వాత పూర్వజన్మలలో చేసిన మంచి ఫలితము ఆధారంగా మానవ జన్మ అనేది వస్తుంది. అందుకే మానవ జన్మ ఉత్తమమైనది. ప్రాణులకన్నింటికీ ఇంద్రియాలు ఉంటాయి. ఆహార, నిద్ర, మైథునాలు అన్నిటికీ సమానమే. కానీ మానవులకు మనసు అనబడే 11వ ఇంద్రియము ఒకటి ఉంటుంది. దీనివల్లనే అతడు ఆలోచించగలుగుతాడు. అంటే మానవుడికి యుక్తాయుక్త విచక్షణ ఉంటుంది, పాపపుణ్యాల యోచన ఉంటుంది, ధర్మాధర్మాల వివేచన ఉంటుంది. ఆ ప్రాణి చేసే కర్మలను బట్టి ఎన్నో వేల సార్లు జన్మ ఎత్తవలసి ఉంటుంది. చివరకు పరమాత్మలో నుంచి వచ్చిన ఈ జీవాత్మ మళ్ళీ పరమాత్మను చేరుతుంది. ఈలోగా కొన్ని లక్షల సార్లు పుట్టడం జరుగుతుంది. ప్రతి జన్మలోనూ ఒక తల్లి ఉంటుంది. లోకంలో పిల్లలు లేని తల్లులుంటారు, కానీ తల్లి లేని పిల్లలు మాత్రం ఉండరు. అందుచేతనే ప్రతి వారికి ఒక తల్లి ఉంటుంది. మరి అమ్మ అని పిలిస్తే ఏ తల్లిని పిలిచినట్లు? పోనీ ఈ జన్మలోని తల్లినే పిలిచాడు అనుకుందాం. ఆమె తన బిడ్డ యొక్క కష్టాలు తీర్చగలుగుతుందా? తాపత్రయాలు పోగొట్టగలుగుతుందా? తాపత్రయాలు అనేవి 3 రకాలు. అవి ఆది భౌతికము, తనకన్నా ఇతరులైన అనగా భార్యాపుత్రులకు సంభవించిన వ్యాధుల వలన, సర్ప వృశ్చికాది బాధల వలన పరితపించుట.
ఆది దైవికము, ప్రకృతి సిద్ధమైన వాటి వలన కలుగు బాధలు, అగ్ని ప్రమాదము, భూకంపము, వరదలు మొదలైన వాటి వల్ల కలుగునవి. ఆధ్యాత్మికము, తన దేహంలో ఉన్న ఇంద్రియాలకు కలిగిన వ్యాధులచే దుఃఖించుట, అలసత్వము, కపటము, అవిశ్వాసము, శ్రద్ధ మొదలైనవి. బిడ్డ యొక్క తాపత్రయాలు తీర్చాలి అంటే ఆ తల్లికే సాధ్యమవుతుంది. మరి ఆ తల్లి అంటే ఎవరు? అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, తల్లులకే తల్లి అయినటువంటిది. ముగ్గురమ్మలు అంటే త్రిశక్తులు. వారే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులు. వారిని సృష్టించినటువంటిది ఆవిడే పరమేశ్వరి, జగన్మాత, పరాత్పరి, సృష్టి స్థితి లయకారిణి అయిన ఆ దేవియే అమ్మ. ఆమె కరుణామయి, దయాసముద్రురాలు. అందుకే అమ్మా అని ఒక్కసారి పిలవగానే పరవశించిపోయి కోరిన కోరికలు తీరుస్తుంది. మరి శ్రీ అంటే ఏమిటి? శ్రీ అనేది గౌరవవాచకము, విశేషణము, గొప్పదైన అని అర్థము. శ్రీ అన లక్ష్మి, శ్రీ అన గౌరీ, శ్రీ అన సరస్వతి. శ్రీ అంటే లక్ష్మీ, సరస్వతి, పార్వతి అని అర్థం కాబట్టి ఈ ముగ్గురికి మూల స్వరూపురాలైనది. ఆమె సదాశివుని అర్ధాంగి పరాశక్తి. దేవీ భాగవతంలో త్రిమూర్తులు ఒక దివ్య విమానం ఎక్కి మణిద్వీపం చేరతారు. అక్కడ పరమేశ్వరి శ్రీచక్రం మీద కూర్చొని దర్శనమిస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు, తల్లి నీవే పరమేశ్వరివా, నీవే పరబ్రహ్మవా, నీ తత్వాన్ని మాకు వివరించవలసింది అని అడుగుతాడు. అప్పుడు ఆ దేవి చెబుతుంది, నీటిలోని చల్లదనాన్ని నేనే, అగ్నిలోని వెచ్చదనాన్ని నేనే, సూర్యునిలోని తేజస్సును, చంద్రునిలోని మంచును నేనే. నేను లేని వస్తువు జగత్తులో ఏదీ లేదు. అంతదాకా ఎందుకు, మీ ముగ్గురు కూడా నేను లేకుండా ఏ పని చేయలేరు. శక్తితో కలిస్తేనే బ్రహ్మలోకాలను సృష్టిస్తాడు, విష్ణువు లోకాలను రక్షిస్తాడు, రుద్రుడు సంహారం చేస్తాడు. కాబట్టి నేను లేనిదే ఏదీ లేదు. చరాచర జగత్తంతా నేనే నిండి ఉన్నాను అని చెబుతుంది. ఆ పరమేశ్వరియే శ్రీమాత. ఆమె శక్తి స్వరూపిణి. ఆమె లేకుండా ఏ పని జరగదు. అందుకే శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరిలోని మొదటి శ్లోకంలో మనకి, ఓ భగవతి, సర్వమంగళ సయుద్ధకు శివుడు జగన్నిర్మాణ శక్తివైన నీతో కూడినని ఈ జగత్తును సృష్టించడానికి సమర్థుడవుతాడు. అలా కాకపోతే అతడు కదలటానికి కూడా అశక్తుడు. కాబట్టి హరిహర బ్రహ్మాదులచే పూజించుటకు గాని నీకు నమస్కరించడానికి గాని పూర్వపుణ్యము ఉండాలి కదా. అంటే త్రిమూర్తులను సృష్టించినది, వారి చేత పూజించబడేది అయిన ఆ పరదేవతే శ్రీమాత. ఆవిడే వేదాలను సృష్టించి బ్రహ్మకు సమర్పించింది అని ఉపనిషత్తుల్లో చెప్పబడింది. మాతృశబ్దము ఉభయలింగంగా చెప్పబడుతుంది. దేవీ భాగవతంలో పరమేశ్వరి తన తత్వాన్ని వివరిస్తూ ఉపాధి భేదం వల్ల రెండు విధాలైనట్టుగా అద్దంలో కనిపించే ప్రకృతిలాగా క్రియాసమయంలో భిన్నంగా కనిపించిన పరమావస్థ యందు బ్రహ్మ పదార్థం ఒకటే.
దానికి వైవిధ్యం లేదు. సృష్టి సమయంలో కానీ లయ సమయంలో కానీ నాకు స్త్రీ పురుష నపుంసక భేదాలు లేవు అని చెబుతుంది. అందుచేతనే మాతృశబ్దం ఉభయలింగాత్మకమని కూడా చెప్పారు. స్త్రీ అంటే విషము, మాతి అంటే కంఠము నందుంచుకున్నది. గరళమును కంఠమునందు ఉంచుకున్నవాడు గరళకంఠుడు అన్నప్పుడు పులింగము అవుతుంది. మాతా తల్లి అనే అర్థంలో స్త్రీలింగం అవుతుంది. ఇక్కడ మాతృశబ్దం చాలా గొప్పది. అందుకే దానికి ముందు స్త్రీ అనే గౌరవవాచకం ఉంచటం జరిగింది. మాతా అనే శబ్దము త్రిపుర సుందరినే తెలుపుతుంది. హ స క ల ర డ అనే 6 అక్షరాలు బాలామంత్రము. త్రిపుటిలో 3 అచ్చులతో కూడి ఉన్నాయి. ఆ మూడు మాత అని చెప్పబడతాయి. ఇక్కడ హ స క ల ర డైమ్, హసకల రడీం, హసకల రడౌహ లో చివరి అచ్చులు ఐ ఈ ఔ బాలామంత్రం. ఐం క్లీం సౌం ఇందులోని అచ్చులు మాతృకాబోధకాలు అని గుర్తించాలి. ఈ విషయాన్ని కాళిదాసు రాసిన పంచస్తవాలలో ఒకటైన లఘుస్తవంలోని 18వ శ్లోక వివరణలో చెప్పారు. ఇక ఎవనిచే జనించు జగము, ఎవ్వని లోపల నుండు లీనమై, ఎవని అందిండు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం ఎవ్వడనేది మధ్యలయుడెవ్వడు, సర్వము తానే అయినా వాడెవ్వడు. జగత్తులోని లోకాలన్నీ ఎవరి యందు లీనమై ఉన్నాయో, ఎవని వల్ల సృష్టి జరుగుతున్నదో, అంటే సృష్టి స్థితి లయాలకు కారణభూతుడెవరో, ఆది మధ్యాంతరహితుడెవరో, సర్వము తానే అయిన వాడెవరో అతడే మాత. సకల సద్గుణ సంపన్నురాలు, పవిత్రమూర్తి అయిన ఆ తల్లి సుఖ సంపదలు భోగభాగ్యాలే కాదు, శ్రీరూపమైన అమృతతత్వాన్ని కూడా ప్రసాదిస్తుంది. యో బ్రాహ్మణి విధాతి పూర్వం. సృష్టికాలంలో బ్రహ్మదేవుడికి త్రయీ విద్యను ఉపదేశించింది. త్రయీ విద్య అంటే వేద విద్య. అవి ఋగ్, యజుర్, సామవేదాలు. అంతేకాదు జీవికి ముక్తిని ప్రసాదిస్తుంది. అందుకే శ్రీమాత అని పిలువబడుతుంది. ఏ విషయాన్ని తెలుసుకోవాలని ఉన్నప్పటికీ, ఏ విషయముని మనము తెలుసుకోవాలని ఉన్నప్పటికీ జ్ఞాత, జ్ఞాతృజ్ఞేయము అనే మూడు ఉండాలి. అంటే తెలుసుకునేవాడు, తెలుసుకున్న శక్తి, తెలుసుకునే విషయము. ఈ మూడింటిని త్రిపుటి అంటారు. ఈ త్రిపుటికి అధిదేవత, త్రిభుజానికి అధిదేవత వ్యక్తావ్యక్త స్వరూపిణి అయిన బాలా త్రిపుర సుందరి స్త్రీ అని చెప్పబడుతుంది. త్రికోణంలోనే బిందువు ఉంటుంది. ఆ బిందువులో పరమేశ్వరి ఉంటుంది. అందుకే ఆ దేవి బిందు మండల వాసిని అని పిలువబడుతుంది. ఆవిడే శ్రీమాత పరమేశ్వరి, నిరాకార నిర్గుణ స్వరూప. ఆమెకు రూపం లేదు, కానీ జగత్తంతా ఆమె స్వరూపమే. చాందోగ్యోపనిషత్తులో సత్యకామ జాబిలికి ఒక ఆబోతు బ్రహ్మ 4 పాదాలుగా ఉంటుంది. అందులో మొదటి పాదం నేను చెబుతాను. జగత్తులోని 4 దిక్కులు ఆ పరబ్రహ్మ స్వరూపమే అంటుంది.
రెండవ పాదాన్ని అగ్నిదేవుడు చెబుతూ భూమి, ఆకాశమును, సముద్రాలు, నదులు, పర్వతాలు అన్నీ బ్రహ్మ పదార్థంలోని అంతర్భాగాలే అంటాడు. మూడవ పాదాన్ని ఒక హంస చెబుతూ అగ్ని, సూర్యుడు, చంద్రుడు, విద్యుల్లతలు అన్నీ కూడా పరబ్రహ్మలోని భాగాలే అంటుంది. నాలుగవ పాదాన్ని ఒక నీటి పక్షి చెబుతూ ప్రాణం బ్రహ్మ, దృష్టి బ్రహ్మ, శ్రవణం బ్రహ్మ, మనసు బ్రహ్మ అంటుంది. అంటే జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపమే. అతడికి ఆది, మధ్య, అంతము అనేవి లేవు. దేవీ భాగవతంలోని సప్తమ స్కందంలో తారకాసురుని బాధలు పడలేక దేవతలంతా పరమేశ్వరుని ధ్యానిస్తారు. అప్పుడు చైత్రశుద్ధ నవమి శుక్రవారం వేదసమ్మతమైన పరంజ్యోతి వారి ఎదుట ప్రత్యక్షమైంది. ఆ రూపం ఎలా ఉందంటే కోటి సూర్య ప్రతీకాశం చంద్రకోటి సుశీతలం విద్యుత్కోటి సమానాభమరుణం తత్పరం మహా నైవ చోర్ధ్వం నతిర్యక్ష న మధ్యే పరి జగభృత్ ఆద్యాంతరహితం తత్తు నహస్త జంగ సంయుతం నచ స్త్రీరూప మాధవ నపుంరూప మదోభయం. కొన్ని వేల కోట్ల సూర్యుల యొక్క కాంతులతో, కోట్ల కొలది చంద్రుల చల్లదనముతో కొన్ని కోట్ల మెరుపులు ఒక్కసారి వచ్చినట్లుగా ఒక్కసారి తలుక్కున మెరిసింది. అది అరుణారుణ కాంతులు వెదజల్లుతుంది. దానికి పైన కింద నడుము అడ్డము అనేవి ఏమీ లేవు. ఆద్యాంతాలు లేవు, కాళ్ళు చేతులు లేవు, స్త్రీ పురుష నపుంసక భేదాలు లేవు. అది పరమేశ్వరి స్వరూపము. ఆవిడ శ్రీమాత. అందుకే ఆవిడను చెప్పేటప్పుడు అన్ని రూపులు నీ రూపమైన వాడా, ఆది మధ్యాంతములు లేక అలరువాడా అని చెప్పడం జరుగుతుంది. ఆ దేవి ఆత్రత్రాణ పరాయణ, బిడ్డల కోరికలు తీర్చేది, వారిని సన్మార్గంలో నడిపించేది. కాబట్టి ఆవిడ శ్రీమాత అనబడుతుంది. అందుచేతనే దుర్వాసుడు తన శ్రీదేవి మహిమ్న స్తుతిలో శ్రీమాత త్రిపురే పరాత్పరతర దేవి త్రిలోకి అంటాడు. లోకంలోని ప్రాణులకు మాత అని పిలిపించుకునే అధికారం ఉంది. ఆ పరమేశ్వరి సర్వులకు మాత, లోకాలన్నింటికీ మాత. అందుకనే శ్రీమాత అనబడుతుంది. ఈ నామంలో దేవి సృష్టి రూపిణి కాబట్టి మనం తప్పకుండా అమ్మవారిని పూజించాలి. మనకన్నీ అందించేది అమ్మవారే అని మనకి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనం పూజిస్తే మన ప్రతి కోరిక కూడా నెరవేరుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నిత్యము అమ్మవారి జ్ఞానం అనేది చేస్తూ ఉంటే మన జీవితంలో మనం కోరుకున్న ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరుతుందండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మనము కలుసుకుందామండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.